చెప్పండి ఎందుకు పోతున్నారు మీరు ఏం అక్కడ సో నా పేరు వినయ్ కుమార్ లో శ్రీ చైతన్య స్కూల్ ఫిజిక్స్ టీచర్ ఈరోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరిన నుంచి ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరిన మా బస్సు డ్రైవర్ కూడా నార్మల్ స్పీడ్ లో వెళ్తున్నారు కూడా దాటిన తర్వాత ఇంద్ర ఇంద్రారెడ్డి నగర్ ఉంటుంది కదా అక్కడికి రాగానే పిప్పర్ డ్రైవర్ ఆపోజిట్ లో వచ్చి డ్రైవర్ సైడ్ నుంచి మొత్తం ట్రై చేసి చాలా ఓవర్ స్పీడ్లో ఉండే మా బస్సు ఇప్పుడు కిందికి దిగడానికి కూడా రోడ్ చిన్నగా ఉంది ఆ పక్కకు దిగిన కూడా మళ్ళీ బస్సు అంతా కూడా గుంటలోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి డ్రైవర్ అప్పటికి కూడా ట్రై చేసి మార్నింగ్ అంత హై స్పీడ్లో లేడు మరి అట్లా స్లో కూడా లేడు నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నారు కానీ టిప్పరే ఇప్పుడు టిప్పర్ డ్రైవర్ కూడా చాలా స్పీడ్లో వచ్చి కొట్టేసి ఆ ఎంతలో ఉన్నప్పుడు వేరే వేరే వాళ్ళు ఉంటారు కదా టిప్పర్ టిప్పర్ వెనక వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా అన్నారు యాక్సిడెంట్ అయిన తర్వాత ఎప్పటి నుంచో ముందు నుంచి కూడా నుంచి కూడా అంట మోస్ట్లీ కారణం అయితే ఆయన ఇప్పుడు మీరు అక్కడ కన్నారా చూస్తారు కదా ఆ అసలు ఏంది అసలు ఎందుకోసం ఒకవేళ టిప్పర్ గంట ఎంపీ లోడ్తో ఉంటే మోస్ట్లీ చనిపోయిన వాళ్ళ సంఖ్య తగ్గేదేమో కాకపోతే టిప్పర్ లోడ్ ఉండడం వల్ల మొత్తం ఆ టిప్పర్లో ఉన్న కాంక్రీట్ అంతా కూడా జనాల మీద పడడం వల్ల ఇంకా ఎక్కువ ఎక్కువ మంది జరుగుతాయి ఒకవేళ టిప్పర్ ఎంటీ ఉంటే కనుక ఓన్లీ ఇంజరీస్ అయ్యి కొంతమంది హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు ఏమైందంటే టిప్పర్ ఉన్న కాంక్రీట్ అంతా కూడా వాళ్ళ మీద పడే వరకు వాళ్ళు కూతురు ఆడకుండా సగం మంది అక్కడ జరుగుతుంది ఆ చాలా హెవీ స్పీడ్ లో ఉండడం వల్ల మొత్తం ఒక పై సిక్స్త్ సీట్ వరకు అట్లే వచ్చింది డ్రైవర్ తో పాటు సిక్స్త్ సీట్ వరకు అట్లే కొట్టుకొని వచ్చి ఆ టిప్పర్ లో టిప్పర్ మొత్తం కూడా బస్ పై కొరగడం వల్ల ఆ టిప్పర్ లో ఉన్న కాంక్రీట్ అంతా కూడా బస్ లో మీరు ఎక్కడ నేను సిక్స్త్ సీట్ లో ఉన్నా రైట్ సైడ్ లో రైట్ సైడ్ లో డ్రైవర్ ఎంటాలే ఉన్నా సిక్స్ సీట్ లో నా పక్కన ఉన్నాయని అనిపించింది ముగ్గురు అక్కజల్లలో చెప్తున్నారు కదా ఆ ముగ్గురు అంగజల్ నుంచి కూడా నా ముందు సీట్లోనే ఉన్నాను పాపం తను కూడా మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ లేట్ వచ్చింది కాదు ఒకవేళ పది నిమిషాల ముందు వస్తే తన బతికేదండి మీరు ఒకటి రోడ్ విషయం అందరూ అంటారు కదా రోడ్డు సక్రమంగా లేకపోవడం వల్లనే ఎక్కువగా దొరుకుతుంది అది కూడా ఒక కారణమే కాకపోతే ఈ సమయంలో మనం మీరు మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ దాని గురించి పని చేయకపోవడం కాదు కదా ఇప్పుడు యాక్సిడెంట్లు అయినప్పుడే రోడ్ల గురించి మాట్లాడి కంకర్ మీ కూడా నా పైన కూడా పడింది అది ఏదో ఆ టైంలో నాకు మెలకు వచ్చి నేను ఏదో తప్పించుకోవాలి బయటికి దూకినా బయటికి దూకినాక కండక్టర్ ఒక చిన్న పిల్లడి కొంతమంది ఆరు నేను ఇంకొక ఆయన గారు అద్దాలు బలగొట్టినాం ఆ కండక్టర్ మీ బయటకు లాగినం కొంతమందికి కొంతమంది కూడా సహాయం చేసి బయటికి లాగా అది కంకర్ ఏంటంటే కంకర్ లేకపోయింటే కొంచెం చనిపోయిన వాళ్ళ సంఖ్య తగ్గేది ఆ కంకర్ తీస్తున్న కొద్దిగా కూడా ఆ లారీ బస్ పైన ఒరిగింది కాబట్టి అక్కడ లారీ లారీలో ఉన్న లోడ్ అంతా కూడా ఆ కాంక్రీట్ అంతా కూడా బస్సులోకి జారుతుంది జారు తీసిన జారుతుంది అక్కడ ఉన్న వాళ్ళైనా కూడా లోకల్స్ అయినా కూడా పోలీసులు అయినా కూడా తొందరగానే స్పందించారు ఇప్పుడు తాండూరు నుంచి ఎక్కడెక్కడ బస్సులు ఎక్కారు వాళ్ళు చాలా మంది ప్యాసింజర్స్ తాండ్రూ మోస్ట్లీ తాండ్రూలోనే ఫిల్ అయిపోయింది బస్ వికారాబాద్ బస్ స్టాండ్లో కొంతమంది ఎక్కాడు అంత కొంతమంది ఎక్కాడు చివరస్త దగ్గర అయితే ఆపలేదు బస్సులో మించి సిక్స్టీ టు సెవెంటీ మెంబెర్స్ ఉన్నారు అంటే హై కెపాసిటీ కూడా ఏం లేదు